ఇవి బాగాలేదండి, తోటకూర అంతా పాడైపోయింది. ఆయన షార్ట్లు అయితే పాటలకేగా,
ఉమ్.
మాటల్లో చెప్తే బాగుంటుందేమో అసలు. ఇదంతా ఎండిపోయిందండి, ముదిరిపోయినాయి. ఇవన్నీ తీసేసి మళ్ళీ వేయాలన్నమాట విత్తనాలు. మళ్ళీ విత్తనాలు తెచ్చి మళ్ళీ చల్లితే చక్కగా ఆకుకూర వస్తుంది దీంట్లో, ఈ బకెట్లో. అసలు ఫేస్ కనిపిస్తుందా ఇప్పుడు? కాదులే, చీకటి పడింది కదా.
లేకపోతే అదంతా పీకేసి ఇంకెందుకు అవి ఉంచుతున్నావు? అప్పుడు దాని దాంట్లో ఏదన్నా నారదు చెట్లు అవి.
అందుకే ఒక్కొక్క కుండి ఖాళీ చేస్తే మళ్ళీ ఏమన్నా ఫ్రెష్గా వేసుకోవచ్చు. వీటి పని అయిపోయింది అనమాట, పనికిరావు.
ఎందుకు అవి పనికి రావు పేట. ఆపేసేనా?